మా మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది మ్యామ్.
రైట్.
టూ ఇయర్స్ నుంచి చాలా ఫేస్ చేసాం.
యాహ్!
బయటకు వెళ్తే చాలా ఇబ్బందిగా ఉండేది.
హ్మ్.
ఈ మంత్ ట్వంటీ థర్డ్ మా మ్యారేజ్ డే అయితే మేము మ్యారేజ్ డే కూడా సెలబ్రేట్ చేసుకోలేదు.
అది ఇదంతా ఓహ్! సో, I think మీదేంటంటే అసలు వెరీ సింపుల్ ప్రాబ్లమ్ మా. అంటే మనకి పీసీఓడి ఉన్నప్పుడు ఏమైతుంది బాడీలో? ఓవులేషన్ సరిగ్గా జరగదు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. సో, మనకి ఏ టైంలో అసలు ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలి అన్న ఇది కూడా తెలియదు కదా కరెక్ట్ టైం. సో, దాని మీద మనం ఫోకస్ చేసాం. ఇంతకు ముందు కూడా మీకు దీని గురించి టాబ్లెట్స్ ఇచ్చారు.
అవును.
కానీ నేను మనకి టాబ్లెట్స్ ఇచ్చాక మెయిన్ ప్రాబ్లం ఏమైంది? మానిటరింగ్ జరగలేదు. సో, టాబ్లెట్స్ తోనే మనకి ఎగ్గు పెరుగుతుందా లేదా, అసలు ఏ టైంకి అది రిలీజ్ అవుతుంది, అదేంటి మనకు తెలియదు కదా. అది ఒక టైప్ ఆఫ్ బ్లైండ్ ట్రీట్మెంట్. ఎందుకంటే మన దగ్గర ఫాలిక్యులర్ మానిటరింగ్ చేసినప్పుడు టాబ్లెట్స్తో పాటు మేము ఒక రెండు అంటే బేస్ డోస్ అంటే సెవెంటీ ఫైవ్ యూనిట్స్ అట్లా పెట్టినప్పుడు ఎగ్ గ్రోత్ కనబడలేదు ఎక్కువగా. అందుకని నెక్స్ట్ టైంకి డోస్ పెంచి ఇచ్చినాం. అది మనకి ఫాలిక్యులర్ మానిటరింగ్తో అన్నీ తెలుస్తాయి వివరాలు. సో అది కరెక్ట్గా చేసాము. ఎగ్ ట్వంటీ ఎంఎం అలా సైజ్ వచ్చినప్పుడు ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చి రిలీజ్ చేయడము. I think straight away first సైకిల్లో పాజిటివ్. అంటే ఇది ఒక్కటే మనకి ఇష్యూ ఉండింది, దానికి రైట్ ట్రీట్మెంట్ వెళ్ళింది, అలా వచ్చేసింది. Yeah, so I think very happy మా.